YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం.
ఆంధ్రప్రదేశ్లో అక్టోబరు నెల నుంచి కొత్త పెన్షన్ల పంపిణీ అని ఒక ప్రకటనలో తెలిపిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఏపీలో ఏడాది నుంచి అర్హత ఉండి పెన్షన్ అందని ప్రతి ఒక్క లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్ అందిస్తున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు. అర్హులు కొత్తగా పెన్షన్ ఎవరైనా పొందాలనుకునేవారు ఈ నెలలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. వచ్చే వారం నుంచి సచివాలయాల్లో కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు అనర్హులు అయి ఉండి పెన్షన్ పొందుతున్న వారిని గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయటం జరుగుతుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, ఆంధ్రప్రదేశ్.